నాలుగేళ్లలో మీకు అందరికీ తెలుసు, రెండు వేల ఐదు వందల కోట్ల వరకు వడ్డీ రాయితీ అనేది మనకి ఇవ్వడం జరిగింది.
లేదు, శాంక్షన్ అయ్యింది, ఆ నెలలో తీసుకోలేదు కాబట్టి ఈ నెలలో ఇస్తున్నారు. ఆ చిన్న మార్పుని.
మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఈనాడు మీరందరూ ఆలోచన చేయాలా? పసుపు కుంకుమ మరి ఈరోజు ఏసీ గారు కూడా ఉన్నారు, ఏపీఎం గారు ఉన్నారు. సభ్యులు ఎక్కడైనా తొలగించబడి ఉంటుంటే, మరణించుంటే అటువంటి సభ్యుల్ని ఆన్లైన్లో వాళ్ళ పేర్లు తొలగించి కొత్త పేరు నిరుద్యోగ భృతిని నిన్న మొన్నటి వరకు వెయ్యి రూపాయలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రకటించారు. నిరుద్యోగ భృతిని నిన్న మొన్నటి వరకు వెయ్యి రూపాయలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న ప్రకటించారు. ఏదైనా కారణం వల్ల ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏ ఆడబిడ్డకి అన్యాయం జరగడానికి వీలు లేదు.